ఇంపార్టెంట్ నాలుగు పాయింట్ పబ్లిక్ ఉద్దేశించి మాట్లాడతారు.
రికార్డింగ్ చేస్తలేను, పట్టుకోవాలి.
असलम भाई आप इधर हटो, उनको जरा इधर लो।
వాళ్ళ తాజుద్దీన్ తాజుద్దీన్ ప్ర యాక్చువల్గా ప్రైవేట్ ఎంప్లాయ్ అయిన మహేంద్రాలో మనసులో పెట్టుకొని చేస్తాడని చెప్పేసి వీళ్ళు అనుమానంతో నన్ను తీసుకపోయి కొట్టి చంపినారు. పన్నెండు ఏడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మధ్యాహ్నము రెండు గంటల సమయంలో, మధ్యాహ్నం పన్నెండు గంటల సమయం నమాజ్ సందర్భంగా తాజు మొహమ్మద్ తాజుద్దీన్ సన్నాఫ్ చోటా మియా ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉంటుంది. అతను వస్తుంటే హసను, షేక్ ముక్రమ్, అక్బర్ అండ్ జుబేర్ ఈ నలుగురు ఏం చేసినారు, హసన్ ప్లస్ అక్బర్ ఇద్దరు ఇద్దరు కలిసి అతన్ని పట్టుకున్నారు. పట్టుకొని నీకు చేతబడి సోర్సరీ చేయవద్దని చాలాసార్లు చెప్పినాము, నువ్వు వినలేదని చెప్పేసి బైక్ మీద అతన్ని తీసుకోపోయి మాణిక్ ప్రభు మోల్లా ఏరియా నుంచి ఎన్నిసార్లు చెప్పినాను పదే పదే ఇదే చేస్తున్నావు అని చెప్పి, అమావాస్య పౌర్ణమి రోజు చేస్తున్నావు అని చెప్పి చెప్పి అతనికి చెప్పినా కూడా నువ్వు వినట్లేవు అని చెప్పేసి అతని చేతులతో కట్టేసి వెపన్తో నైఫ్ కత్తితో కొట్టడం జరిగింది. గాయాలతో చనిపోవడం జరిగింది. అతన్ని తీసుకపోయి అల్లన్న రహమత్ నగర్ అల్లన్న ఫ్యాక్టరీ నియర్ దగ్గర ఉన్న ఆ బావిలో పడేసి కట్టేసి ఇతనికి జుబేర్ కూడా చనిపోయిన తర్వాత కవర్లో తీసుకుపోవడానికి, పాలిథిన్ కవర్లో తీసుకుపోవడానికి వచ్చినప్పుడు ఈ జుబేర్ కూడా కవర్ తీసుకుని తన కారులో హెల్ప్ చేయడం జరిగింది. ఆ కారులో తీసుకొని బావి దగ్గర అతనికి హెల్ప్ చేయడం జరిగింది. ఏ ఫోరు ముఖ్యంగా ఏ వన్కు A one A two A three తరచుగా అతనికి చెప్పేవారు, ఈ బాణమతి సోర్సెస్ ఇట్లాంటివి చేయవద్దని చెప్పినా కూడా మన మొహమ్మద్ తాజుద్దీన్ వినట్లేని కోపంతో మనసులో పెట్టుకొని చంపాలనే ఉద్దేశంతో అతన్ని తీసుకపోయి పన్నెండు నైట్ అతన్ని చంపడం జరిగింది. పదమూడు మార్నింగ్ వాలంటరీగా అక్యూజ్డ్ని సిఐ గారు సిఐ గారు టౌన్ సిఐ శివలింగం గారు జహీరాబాద్ టౌన్, మళ్ళా వినయ్ కుమార్ టీము అతని వాళ్ళని పట్టుకొని ఇంట్రాగేషన్ చేసి వాళ్ళ చేసిన నేరం ఒప్పుకోవడం జరిగింది. వారి వద్ద నుండి ఆ కత్తిను మళ్ళా మన కార్ వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది. మృతుడికి బావిలో తీసిన తర్వాత వాళ్ళ భార్య కూడా బాడీని ఐడెంటిఫై చేసి చేసిన తర్వాత మేము బాడీని హాస్పిటల్లో పంపించేసి పంచనామా నిర్వహించిన తర్వాత డెడ్ బాడీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ కేసులో ఉన్న నలుగురు ముద్దాయిని ఇంట్రాగేషన్ తర్వాత వాళ్ళు ఒప్పుకున్నందుకు నేరానికి నేరాన్ని కన్ఫెస్ చేయడం జరిగింది. ఆ నేరం ఒప్పుకున్నందుకు ఈరోజు వాళ్ళని జ్యుడిషియల్ రిమాండ్కు పంపుతున్నాము.